మహా కుంభమేళా ముగిసింది. అరవై కోట్ల మంది భక్తులకు పైగా త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేసి పులకరించిపోయారు. ఎన్ని కష్టాలున్నా సరే ఆ దేవుడే ఉన్నాడనుకొని దేశంలోని ప్రతి మూల నుంచి వెళ్లారు. ఒకరా ఇద్దరా కోట్లాది మంది. అమెరికా మొత్తం జనాభా ఎంతుందో అంతకంటే రెండింతల ఒక్క ప్రయాగ్రాజ్లోనే కలిశారు. బస్సులు కిక్కిరిసిపోయాయి. రైళ్లలో నిలబడ్డానికి చోటు లేదు. కారుల్లో వెళితే ట్రాఫిక్ జామ్. ఇవన్నీ భక్తులు లెక్క చేయలేదు. సంప్రదాయానికే పెద్దపీట వేశారు. నమ్మకానికే ప్రాధాన్యత ఇచ్చారు. ఇలాంటి గొప్ప వేడుక భూమి మీద ఎక్కడా జరగలేదు, జరగబోదు కూడా. హిందూ సంప్రదాయానికి ఇది నిలువెత్తు నిదర్శనం. అయితే ఈ వేడుక ఎంతోమంది జీవితాలను కూడా మార్చింది. అందరూ పుణ్యం కోసం వెళ్లారు, మంచి జరగాలని కోరుకున్నారు. అయితే ఇదే మహాకుంభమేళా ఓ కుర్రాడి జీవితాన్ని మార్చేసింది. చాలా మంది భక్తులు రిసార్ట్లు, హోటళ్లు రోజుకు అద్దెకు తీసుకున్నారు. కొంతమంది చిన్న చిన్న గదులను కూడా వేలుపోసి అద్దెకు తీసుకున్నారు. అలానే ఓ మహిళ మన హైదరాబాద్ నుంచి వెళ్లారు. ఆధ్యాత్మికతను ఫాలో అయ్యే ఆమె ఓ రిసార్ట్లో దిగారు. కానీ సంగమం చేరుకోవాలంటే కనీసం పది కిలోమీటర్ల దూరం. సరే అని బయటకు వచ్చి ఓ ఆటో మాట్లాడుకున్నారు ఆమె. కాస్త ధరక్కువే చెప్పాడు ఆ కుర్రాడు. కానీ ఆ కుర్రాడి మాట తీరు నచ్చింది. మిమ్మల్ని భద్రంగా తీసుకెళ్తాను మేడం, మీకు మంచి స్నానం చేసే చోటు చూపిస్తానన్నాడు. సరేనని ఆమె ఆటోలో ఎక్కారు. అయితే చదివే వయసులో ఉన్న ఆ కుర్రాడు ఆటో నడుపుతూ ఉండడం చూసి ఆమె మనసును ఆపుకోలేక అడిగారు, ఏంటి బాబు నువ్వు చదువుకోవడం లేదా, ఆటో నడుపుతున్నావని అడిగారు ఆమె. లేదు మేడంజీ, నాకు ఆస్తులు లేవు, అమ్మ నేనే పోషించాలి, అమ్మ ఆరోగ్యం బాగోలేదు, నాకు వేరే దారి లేదు, ఈ కుంభమేళా నాకు కాస్త సాయమైందన్నాడు. ఎంత సంపాదిస్తున్నావని అడిగారామె. నా సొంత ఆటో అయితే నేను ఎక్కువే సంపాదించుకునేవాడిని, కానీ మా ఓనర్ ఈ కుంభమేళాలో రోజుకు వెయ్యి ఇవ్వాలన్నాడు. సడన్గా రేటు పెంచేశాడు. ఎందుకంటే గిరాకీ బాగా ఉంటుంది కాబట్టి. వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే ఆటో ఇవ్వనన్నాడు. ఆటోకు వెయ్యి, పెట్రోల్ కూడా నాదే, పాడైపోయినా నేనే బాగు చేసేవాళ్ళన్నాడు ఆ కుర్రాడు. మనసులో ఆ బాధ ఉన్నా కూడా ఆ కుర్రాడు వేగంగా మాట్లాడేస్తున్నాడు. కానీ అమ్మ పేరు చెప్పగానే ఆ కుర్రాడి గొంతులో తడారింది. నేను బ్రతకాలి, అమ్మను బ్రతికించుకోవాలన్న ఆ కుర్రాడి ఆశ ఆమెకు కనిపించింది. రోజుకి వెయ్యిచ్చే బదులు నువ్వు ఈ కుంభమేళా మొదలవడానికి ముందే ఆటో కొనుక్కుంటే ఈ పాటికి నీకు సగం డబ్బు మిగిలేవి కదా, ఆటో సొంతంగా ఉండేది కదా, అలా ఎందుకు ఆలోచించలేదన్నారా ఆమె. నాకు ఆ స్తోమత ఎక్కడుంది మేడంజీ, నాకు ఫైనాన్స్ కూడా ఎవరు ఇవ్వరు, నేను మా అమ్మ ఉండేది చిన్న గదిలో, మా ఊరు నుంచి చాలా ఏళ్ల క్రితం ఇక్కడికి వచ్చేసాం, నాకు ఎవరిప్పిస్తారో ఆటో అన్నాడు. అలా మాట్లాడుతూ ఉండగానే గమ్యం వచ్చేసింది. ఆ తర్వాత ఆ కుర్రాడి డబ్బులను ఫోన్ పే చేశారామె. నీ డీటెయిల్స్ చెప్పమన్నారు. నీకు కొత్త ఆటో నేను కొనిస్తానన్నారామె. మేడం నిజంగానా అన్నాడు. నీ వివరాలు చెప్పమనగా చెప్పేశాడు. ఆమె బ్యాగులో నుంచి పెన్ను తీసి రాసుకున్నారు. ఆ తర్వాత ఆమె దారిన ఆమె వెళ్ళిపోయారు. ఈ ఆటో కుర్రాడు కూడా వెళ్ళిపోయాడు. అసలు ఓ ప్యాసింజర్ ఆటో ఎందుకు కొనిస్తారులే అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. సరిగ్గా రెండు రోజుల తర్వాత ఆ కుర్రాడి వాట్సాప్కి ఓ మెసేజ్ వచ్చింది. అదేమిటంటే ఆటో కొనేందుకు డౌన్ పేమెంట్ రిసీప్ట్, డబ్బులు కట్టినట్లుగా ఉంది. ఆ వెంటనే కాల్ చేశాడు ఆ కుర్రాడు.
మేడంజీ ఎలా ఉన్నారు, ఏంటి ఇదని అడిగాడు. నీకే ఆ ఆటో, బాగా సంపాదించుకొని అమ్మను చూసుకోమన్నారు ఆమె. ఆ మాటలను నమ్మలేకపోయాడు ఆ కుర్రాడు. వెంటనే ఏడుస్తూ ఆడియో మెసేజ్ పెట్టాడు. అమ్మ, మీ రుణం తీర్చుకోలేను, ఆ దేవుడే మిమ్మల్ని నా కోసం పంపాడు. మీరు గాని ఈసారి ఇక్కడికి వస్తే మాత్రం మా ఇంటికి రావాలి, మా అమ్మ చేసిన వంట మీరు తినాలని చెప్పాడు ఆ కుర్రాడు. సరే, నేను తప్పకుండా వస్తాను, మేము మొత్తం మాట్లాడేశాము, వెళ్ళి కొత్త ఆటో తీసుకో, జీవితంలో నువ్వు పైకి ఎదగాలని ఆశీర్వదించారు ఆమె. సరే, ఇంతకీ ఈమె ఎవరో తెలుసా? ఈమె పేరు భారతీ చంద్రశేఖర్. ఈమె ఐఐసిటి మాజీ డైరెక్టర్. అంతేకాదు కేంద్ర ప్రభుత్వ కార్యదర్శిగా పనిచేసి రిటైర్ అయిన శ్రీవారి చంద్రశేఖర్ సతీమణి. ఈమె ఎస్సీఎస్ ట్రస్ట్ ద్వారా ఎంతో సేవ చేస్తున్నారు. విద్య నుంచి ఆరోగ్య సమస్యలున్న వారికి తన వంతు సేవ చేస్తున్నారు ఆమె. అయితే తాజాగా ఆ కుర్రాడి జీవితాన్ని మార్చే సాయం చేసినందుకు నాకు ఎంతో ఆనందం కలిగిందని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు ఆమె. నిజంగా ఇది గొప్ప సేవే. కోట్లు ఉన్న పిల్లికి భిక్షం పెట్టని సెలబ్రిటీలను మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇలా పేదల జీవితాలను మార్చే నిర్ణయాలు చాలా గొప్పవి. మనం కూడా భారతి గారికి సెల్యూట్ చేద్దాం. మొత్తానికి మహాకుంభమేళ ఓ కుర్రాడి జీవితాన్ని మార్చేసింది. మరి భారతి గారి సాయంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.